అమ్మవారికి సంబంధించినటువంటి నాలుగైదు అక్షరాలతో ఉన్నటువంటి గురుముఖంగా మంత్రోపదేశం తీసుకొని మొదటి రోజు సాధన అనేటటువంటి దాంట్లో కూర్చున్నప్పుడు నీ శరీరము అర్థం రాదు. సాధన అంటే ఈ రోజు ఐదు నిమిషాలు కూర్చుంటే రేపు పది నిమిషాలు పెరగాలి, ఎల్లుండికి పదిహేను నిమిషాలు పెరగాలి. నీ శరీరం మొత్తం మొద్దు బారాలి. మొద్దు బారిన తర్వాత నవరంధ్రములన్నీ కూడా ఒకే దగ్గరికి చేరుకుంటాయి. ఒక దగ్గర చేరుకున్నప్పుడు మనకి ఎక్కడైతే ప్రాణం నిలవ ఉన్నటువంటి ప్రదేశం ఉంటుందో గుండె దగ్గర ఒత్తిడి పెరిగింది, బరువుగా. ఆ పెరిగేటప్పుడు మనలో ఉన్నటువంటి శక్తి, ఆరా శక్తి బయటకు వచ్చి ఎదురుగా నిలబడింది. నేను కాలం చేయడానికి ఇంకా సమయం.